Adhyatma Ramayanam Yudhakandam 7వ సర్గము. కాలనేమి కపటము, హనుమంతుడు కాలనేమిని వధించుట, లక్ష్మణుడు తేరుకొనుట, కుంభకర్ణుని మేలుకొలుపు. శ్రీ మహాదేవ ఉవాచ. కాలనేమి వచ శ్రుత్వా రావణోమృత సన్నిభం జజ్వాల క్రోధతాం రాక్షః సర్పిరద్భిర్ అవాగ్నిమత్. నిహన్మి త్వాం దురాత్మానం మచ్ఛాసన పరాంగుఖం పరైః కించిత్ గృహీత్వా త్వం భాషసే రామ కింకరః. కాలనేమిరువాచేదం రావణం దేవ కిం కృధా న రోచతే మే వచనం యది గత్వా కరోమి తత్. ఇత్యుక్త్వా ప్రయయౌ శీఘ్రం కాలనేమిర్మహాసురః నోదితో రావణేనైవ హనుమద్విఘ్నకారణాత్. సగత్వా హిమవత్ పార్శ్వం తపోవనమకల్పయత్. తత్ర శిష్యైః పరివృతో మునివేషధరః ఖలః. శ్రీ మహాదేవుడు పలికెను, పార్వతి, అమృతము వంటి కాలనేమి మాటలు విని రావణుడు క్రాగి ఉన్న నేతియందు నీటి చుక్కపడినట్లు జ్వలించుచు క్రోధముతో కన్నులెర్రజేసి ఇట్లనెను, నా శాసనమును వ్యతిరేకించిన నిన్ను వధించి వేసేదను. ఒరీ రామకింకర, శత్రువు నుండి లంచము స్వీకరించి ఇట్ల పలుకుచుండివా అని గద్దించి పలికెను. కాలనేమి రావణంతో ఇట్లనెను, దేవా, ఎందులకీ క్రోధము? నా మాటలు మీకు రుచింపనిచో నీవేమి చెప్పితివో అదే చేసేదను అని చెప్పి మహాసురుడు కాలనేమి రావణచోదితుడై హనుమత్కార్యమును భంగపరచుటకు శీఘ్రముగా పయనమయ్యెను. ఖలుడగు అతడు హిమవత్పర్వతము ప్రాంతమును కేకెను. అతడ శిష్యగణముతో పరివృతుడై ఉన్న మునివేషమును ధరించి ఒక తపోవనమును మాయతో కల్పించెను. గచ్చతో మార్గమాసాద్య వాయుసూనోర్మహాత్మనః తతో గత్వా దదర్శాథ హనుమానాశ్రమం శుభం. చింతయామాస మనసా శ్రీమాన్ పవననందనః పురాణదృష్టమే తన్మే మునిమండలముత్తమం. మార్గో విభ్రంసితో వామే భ్రమో వా చిత్త సంభవః యద్వా విశ్యాశ్రమపదం దృష్ట్వా మునిమశేషతః. పీత్వా జలం తతో యామి ద్రోణాచలమనుత్తమం. ఇత్యుక్త్వా ప్రవివేశాథ సర్వతో యోజనాయతం. ఆశ్రమం కదలీశాల ఖర్జూరపనసాదిభిః సమావృతం పక్వఫలైర్నమ్రశాఖైశ్చ పాదపైః వైరభావ వినిర్ముక్తం శుద్ధం నిర్మలలక్షణం.
తస్మిన్ మహాశ్రమే రమ్యే కాలనేమి స రాక్షసః ఇంద్రయోగం సమాస్థాయ చకార శివపూజనం. హనుమానభివాద్య గౌరవేణ మహాసురం భగవన్ రామదూతోహం హనుమాన్ నామ నామతః రామకార్యేణ మహతా క్షీరాబ్ధిం గంతుముద్యతః తృషా మాం బాధతే బ్రహ్మన్నుదకం కుత్ర విద్యతే యదేచ్ఛం పాతుమిచ్ఛామి కథ్యతాం మే మునీశ్వర. తచ్ఛ్రుత్వా మారుతేర్వాక్యం కాలనేమేస్తమబ్రవీత్. కమండలుగతం తోయం మమ త్వం పాతుమర్హసి. భుంక్ష్వ చేమాని పక్వాని ఫలాని తదనంతరం. నివసస్వ సుఖేనాత్ర నిద్రమేహి త్వరాస్తు మాం. భూతం భవ్యం భవిష్యం చ జానామి తపసా స్వయం. ఉత్థితో లక్ష్మణః సర్వే వానరా రామ వీక్షితా. తచ్ఛ్రుత్వా హనుమానాహ కమండలుజలేన మే న సామ్యత్యధికా తృష్ణా తతో దర్శయ మే జలం. తథేత్యాజ్ఞాపయామాస వటుం మాయా వికల్పితం. వటో దర్శయ విస్తీర్ణం వాయుసూనోర్జలాశయం. నిమీల్య చాక్షిణీతోయం పీత్వా గచ్చ మమాంతికం. ఉపదేక్ష్యామి తే మంత్రం ఏన ద్రక్ష్యసి చౌషధీః ఏన ద్రక్ష్యసి చౌషధీః. తథేతి దర్శితం శీఘ్రం వటునా సలిలాశయం ప్రవిశ్య హనుమాంస్తోయం అపిబన్మీలితే క్షణః. మార్గమున పోవచ్చు మహాత్ముడగు వాయుసూనుడు అతడికేగి శుభంకరమగు ఆశ్రమమును దర్శించెను. మనోజ్ఞుడగు హనుమంతుడు మనసులో ఇటు తలపోసెను, ఈ ఉత్తమమగు మునిమండలము ఇంతకు ముందు నా కంటబడి ఉండలేదే, దారి తప్పితినా మతి తప్పితినా అనుకొనుచు కానిమ్ము ఆశ్రమంలోనికేగి ఋషులనందరూ దర్శించి జలమును త్రాగి ద్రోణాచలమునకు పోయేదనుగాక అని ఆశ్రమమున ప్రవేశించెను. ఆ ఆశ్రమము నలువైపులా యోజనము దూరము వ్యాపించి ఉన్నది. అరటి, సాల, ఖర్జూర, పనస మొదలగు చెట్లు నిండి ఉండగా పక్వములైన ఫలముల భారమునకు వంగిన చెట్లతో వైరభావము వదిలిపెట్టిన జంతుజాలముతో శుద్ధము నిర్మలమును రమ్యమును అయిన ఆశ్రమమునందు రాక్షసుడకు కాలనేమి ఇంద్రజాల విద్యతో శివపూజ చేయుచు కానవచ్చు. అందువలన అతనిని భగవద్భక్తునిగా భగవద్భక్తునిగా భావించి హనుమంతుడు అత్యంత గౌరవముతో ఆ రాక్షసునికి నమస్కరించి ఇట్లు పలికెను. భగవన్, నేను రామదూతను, హనుమయ్యను నామధేయుడను, గొప్పదగు రామకార్యార్థినై క్షీరసాగరమునకు పోవుచున్నవాడను. ముని పుంగవా, నేను మిగులు దప్పికతో ఉన్నాను. జలమచిట్నున్నది తెలుపుము. యథేచ్ఛగా నీటిని త్రాగకోరుచున్నాను. పావని నుడిన ఈ మాటలు విని కాలనేమి ఇట్లనెను: నా కమండలమునున్న నీటిని నీవు త్రాగవచ్చును. తదనంతరము పక్వములైన ఈ ఫలములను భుజించుము. ఇతట సుఖముగా నివసించుము, నిద్రించుము, త్వరపడవలదు. జరిగినది, జరుగుతున్నది, జరుగునున్నది అంతయు నేను తపశ్శక్తి చే తెలుసుకుందును. శ్రీరాముని కటాక్ష వీక్షణము చేతనే లక్ష్మణుడు ఇతర వానరులు చేతనులై నిలిచినారు అనగా అది విని హనుమ ఇట్లనెను: నాకున్నట్టి దప్పిక మీ యొక్క కమండల జలము వలన శమింపదు. కావున ఒక జలాశయము చూపుడు. అట్లే అని అతడు మాయాకల్పితముగు వటునితో ఇట్లు చెప్పెను. బ్రహ్మచారి, ఈ పవనసుతునకు విస్తారమగు సరస్సును చూపించు. హనుమ, కన్నులు మూసుకుని నీరు త్రావి నా దగ్గరకు మరలీరము. ఔషధిని చూపింపగల మంత్రమును నీకు నేను ఉపదేశించెదను అనగా సరే అని వటువుచే హనుమకు సరస్సు చూపింపబడెను. హనుమ కన్నులు మూసుకుని నీరు త్రాగుచుండెను. తతాశ్చాగత్య మకరీ మహామాయా మహాకపిం అగ్రసత్తం మహావేగాన్ మారుతిం ఘోరరూపిణీ. తతో దదర్శ హనుమాన్ గ్రసంతీం మకరీం రుషా దారయామాస హస్తాభ్యాం వదనం సా మమారహ. తతోంతరిక్షే దదృశే దివ్యరూపధరాంగనా ధాన్యమాలీతి విఖ్యాత హనుమంతమథాబ్రవీత్. త్వత్ప్రసాదాదహం శాపాత్ విముక్తాస్మి కపీశ్వర. శప్తాహం మునినా పూర్వం అప్సరా కారణాంతరే ఆశ్రమే యస్తు తే దృష్టః కాలనేమిర్మహాసురః. రావణప్రహితో మార్గే నిఘ్నం కర్తుం తవానఘ. మునివేషధరో నాసౌ మునిర్విప్రవిహింసకః. జహి దుష్టం గచ్చ శీఘ్రం ద్రోణాచలమనుత్తమం. గచ్ఛామ్యహం బ్రహ్మలోకం త్వత్స్పర్శాద్ధతకల్మషా. ఇత్యుక్త్వా సా యయౌ స్వర్గం హనుమానప్యథాశ్రమం. ఆగతం తం సమాలోక్య కాలనేమిరభాషత.
కిం విలంబనే కిలం విలంబేన మహతా తవ వానర సత్తమా గృహాణమత్తో మంత్రాస్త్వం దేహి మే గురుదక్షిణాం ఇత్యుక్తో హనుమాన్ ముష్టిం దృఢం బద్ధ్వా రాక్షసం గృహాణ దక్షిణామేతాం ఇత్యుక్త్వా నిజఘానతం విసృజ్య మునివేషం స కాలనేమిర్మహాసురః యుయుధే వాయుపుత్రేణ నానామాయా విధానతః మహామాయికదూతోసౌ హనుమాన్ మాయినాం రిపుః జఘానముష్టినా శీర్ష్ణే భగ్నమూర్ధా మమారసః తతః క్షీరనిధిం గత్వా దృష్ట్వా ద్రోణం మహాగిరిం అదృష్ట్వా చౌషధీస్తత్ర గిరిముత్పాట్య సత్వరః గృహీత్వా వాయువేగేన గత్వా రామస్య సన్నిధిం ఉవాచ హనుమాన్ రామ మానీతోయం మహాగిరిః యద్యుక్తం కురు దేవేశ విలంబో నాత్ర యుజ్యతే. అంతటా అక్కడ ఘోర రూపిణి మహామాయా స్వరూపిణి యగు ఆడుముసలు వచ్చి మహాకపియగు హనుమను శీఘ్రముగా పట్టి మృంగసాగెను. తనను మృంగివేయుచున్న మకరిని చూచి హనుమంతుడు క్రోధముతో తన చేతితో దాని నోటిని చీల్చివేసి చంపివేసెను. అంతలో అంతరిక్షమున దివ్యరూపమును ధరించి ధాన్యమాలిని అను ప్రసిద్ధి నొందిన వనిత కనిపించినది. ఆమె ఇట్లు చెప్పినది: కపీశ్వర, నీ ప్రసాదము చేత నేను శాపము నుండి విముక్తురాలనైతిని. నేను ఒక అప్సరసను, ఒక ముని వలన కారణాంతరము చే శపించబడితిని. పుణ్యశీలి, ఆశ్రమమున నీవు చూచినవాడు కాలనేమి అను రాక్షసుడు. నీ మార్గములో విఘ్నము కలిగించుటకు రావణునిచే పంపబడినాడు. అతడు కపట మునివేషధారి మాత్రమే, నిజమైన ముని కాదు. పైగా అతడు బ్రాహ్మణులను హింసించువాడు. దుష్టుడగు వాణ్ణి చంపి శీఘ్రముగా ద్రోణాచలమునకు పొమ్ము. నీ స్పర్శము చేత నా పాపములు నీవు నశించిపోయెను. నేను ఇక బ్రహ్మలోకమునకు పోయేదను అని చెప్పి ఆమె బ్రహ్మలోకమునకు వెడలిపోయాను. హనుమకు శ్రమయు తీరెను. తిరిగి వచ్చుచున్న హనుమను చూచి కాలనేమి ఇట్లనెను: వానరశ్రేష్ఠ, ఇంత ఆలస్యం ఎలా చేసితివి? నీవు నా వద్ద నుండి మంత్రమును తీసుకోము, నాకు గురుదక్షిణ నిమ్ము అని చెప్పగా హనుమ పిడికిలి బిగించి కాలనేమితో ఇట్లనెను: ఇదిగో ముందుగానే నీ దక్షిణను తీసుకోమ్ము అని చెప్పి తన పిడికిలి బిగించి వానికి ముష్టి సమర్చనము చేసెను. వెంటనే ఆ మహాసురుడు కాలనేమి తన మునివేషమును వదిలిపెట్టెను. అనేకమైన మాయలు ప్రదర్శించుచు వాయుపుత్రునితో యుద్ధము చేసెను. మహామాయకు అధిపతియగు భగవానుడైన శ్రీరాముని దూతయగు హనుమంతుడు మాయావి అయిన శత్రువును శిరస్సుపై పిడికిలితో గట్టిగా కొట్టెను. వెంటనే తల పగిలి వాడు మరణించెను. అంతటా హనుమ పాలసముద్రము చేరి ద్రోణగిరిని చూచెను. ఓషధులను గుర్తింపరాక పర్వతం మొత్తము పెకిలించి వాయువేగంతో రామసన్నిధికి చేరెను. హనుమ ఇట్లనెను: రామా, మహాపర్వతమునే కొని వచ్చితిని, తగినది ఏదో నీవే చేయుము. దేవేశ, ఆలస్యము ఇచట పనికిరాదు. శ్రుత్వా హనుమతో వాక్యం రామః సంతుష్టమానసః గృహీత్వా చౌషధీ శీఘ్రం సుషేణేన మహామతిః చికిత్సాం కారయామాస లక్ష్మణాయ మహాత్మనే. తతః సుప్తోత్థిత ఇవ బుద్ధ్వా ప్రోవాచ లక్ష్మణః తిష్ఠ తిష్ఠ క్వ గంతాసి హన్మీదానీం దశాననాం ఇతి బ్రువంతమాలోక్యం మూర్ధ్నవ్వఘ్రాయ రాఘవః మారుతిం ప్రాహ వత్సాద్య త్వత్ప్రసాదాన్మహాకపే నిరామయం ప్రపశ్యామి లక్ష్మణం భ్రాతరం మమ ఇత్యుక్త్వా వానరైః సార్ధం సుగ్రీవేణ సమన్వితః విభీషణమతేనైవ యుద్ధాయ సమవస్థితః. పాషాణైః పాదపైశ్చైవ పర్వతాగ్రైశ్చ వానరాః యుద్ధాయాభిముఖా భూత్వా యయుః సర్వే యుయుత్సవః. రావణో వివ్యథే రామ బాణైర్విద్ధో మహాసురః మాతంగ ఇవ సింహేన గరుడేనేవ పన్నగః అభిభూతో అగమద్రాజ్య రాఘవేణ మహాత్మనా సింహాసనే సమావిశ్య రాక్షసానిదమబ్రవీత్. మానుషేణైవ మే మృత్యుం ఆహ పూర్వం పితామహః మానుషో హి న మాం హంతుం శక్తోస్తి భువి కశ్చన. తతో నారాయణః సాక్షాన్ మానుషో భూన్న సంశయః. రామో దాశరథిర్భూత్వా మాం హంతుం సముపస్థితః. అనరణ్యేన యత్పూర్వం శప్తోహం రాక్షసేశ్వరః. ఉత్పత్స్యతే చ మద్వంశే పరమాత్మా సనాతనః. తేన త్వం పుత్రపౌత్రైశ్చ బాంధవైశ్చ సమన్వితః హనిష్యసే న సందేహ ఇత్యుక్త్వా మాం దివం గతః. స ఏవ రామః సంజాతో మదర్థే మాం హనిష్యతి. కుంభకర్ణస్తు మూఢాత్మా సదా నిద్రా వశం గతః. హనుమంతుని మాటలకు మహామతియగు రాముడు సంతసించి ఔషధము తీసుకుని శీఘ్రముగా సుషేణుని చేత మహాత్ముడగు లక్ష్మణునకు చికిత్స చేయించెను. అంతటా లక్ష్మణుడు నిద్ర నుంచి మేల్కొనిన వారి వలె లేచి ఇట్లనెను, నిలు నిలువుము, ఎజరిగిపోయేదవు, ఇప్పుడే నిన్ను చంపివేసేదను దశాననా అని ఇట్లు పలుకుతున్న సోదరుని చూచి అతని మూర్ధము రాఘవుడు మూర్కొనెను. పిమ్మట మారుతితో ఇట్లనెను, నాయనా, ఇప్పుడు నీ దయవలన మహాకపీశ్వర సంజీవనగాహర్త నా సోదరుని ఆరోగ్యవంతునిగా చూచుచున్నాను అని చెప్పి వానరులందరితోనూ సుగ్రీవుని కూడుకొని విభీషణుని అభిప్రాయమును అనుసరించే ఆ యుద్ధమునకై నిలబడి రాళ్లతో, చెట్లతో, పర్వత శిఖరములతో వానరులందరూ యుద్ధమునకు సంసిద్ధులై సమరోత్సాహముతో ముందుకు కదిలి అక్కడ మహాసురుడు రావణుడు రామబాణములచే గాయపడి సింహము చే పీడింపబడిన గజము వలె, గరుడుని చేత హింసింపబడిన సర్పము వలె విపరీతముగా వ్యధ చెందుచుండెను. మహాత్ముడగు రాఘవునిచే అవమానింపబడిన రాజగు రావణుడు సింహాసనముపై కూర్చుండే రాక్షసులతో ఇట్లు చెప్పెను. పూర్వము బ్రహ్మదేవుడు నాకు మృత్యువు మానవుని చేతనే అని చెప్పెను. కానీ ఈ లోకములో ఏ మానవునికి నన్ను చంపగల శక్తి లేదు. అందువలన సాక్షాత్తు నారాయణుడే మానవుడై ఉండవలెను. ఇది నిస్సంశయము. అతడు దశరథపుత్రుడగు రాముడిగా అవతరించి నన్ను హతమార్చుటకై ఇచట చేరి ఉన్నాడు. అనరణ్యుని చేత నేను పూర్వం ఒకప్పుడు ఇట్లా శపించబడితిని. రాక్షసరాజా, నా వంశమునందే సనాతనుడగు పరమాత్మ ఆవిర్భవించగలడు. వాని చేత నీవు నిస్సందేహంగా పుత్ర పౌత్ర బంధు సహితుడవై నిహతుడు కాగలవు అని అనరణ్యుడు శపించి అతడు స్వర్గలోకమునకు వెడలిపోయాను. కనుక ఆ పరమాత్ముడే నా నిమిత్తముగా రాముడై జన్మించినాడు. ఈ రాముడే నన్ను చంపగలడు. కుంభకర్ణుడు మాత్రము మూఢాత్ముడు. వీడు ఎల్లప్పుడూ నిద్రకు లోనై ఉండును కదా. తం విబోధ్య మహాసత్వం మానయంతు మమాంతికం ఇత్యుక్తాస్తే మహాకాయాస్తూర్ణం గత్వా తు యత్నతః విబోధ్య కుంభశ్రవణం నిన్యూ రావణ సన్నిధం నమస్కృత్య స రాజానాం ఆసనోపరి సంస్థితః తమాహ రావణో రాజా భ్రాతరం దీనయా గిరా కుంభకర్ణ నిబోధత్వం మహాత్కష్టముపస్థితం రామేణ నిహతాః శూరాః పుత్రాః పౌత్రాశ్చ బాంధవాః కిం కర్తవ్యం ఇదానీం మే మృత్యుకాలముపస్థితే. ఏష దాశరథీ రామః సుగ్రీవసహితో బలీ సముద్రం సబలస్తీర్వా మూలం నః పరికృంతతి. ఏ రాక్షసా ముఖ్యతమాస్తే ఏ రాక్షసా ముఖ్యతమా ఆస్తే హతా వానరైర్యుధి వానరాణాం క్షయం యుద్ధే న పశ్యామి కదాచన. నాశయస్వ మహాబాహో యదర్థం పరిబోధితః భ్రాతురర్థే మహాసత్వ కురు కర్మ సుదుష్కరం. శ్రుత్వా తద్రావణేంద్రస్య వచనం పరిదేవితం కుంభకర్ణో జహాసోచ్చైర్వచనం చేదమబ్రవీత్. పురా మంత్రవిచారే తే గదితం యన్మయా నృప తదద్య త్వాముపగతం ఫలం పాపస్య కర్మణః. పూర్వమేవ మయా ప్రోక్తో రామో నారాయణః పరః.
సీతా చ యోగమాయేతి బోధితోపి న బుధ్యసే. ఏకదాహం వనే సానౌ విశాలాయాం స్థితో నిశి. దృష్టో మయా మునిః సాక్షాన్నారదో దివ్యదర్శనః. తమబ్రవం మహాభాగ కుతో గంతాసి మే వద. ఇత్యుక్తో నారదః ప్రాహ దేవానాం మంత్రణే స్థితః. తత్రోత్పన్నముదంతం తే వక్ష్యామి శృణు తత్వతః. యువాభ్యాం పీడితా దేవాః సర్వే విష్ణుముపాగతాః. ఊచుస్తే దేవదేవేశం స్తుత్వా భక్త్యా సమాహితాః. జహి రావణమక్షోభ్యం దేవత్రైలోక్యకంటకం.
కావున ఆ మహాసత్వుని మేలుకొల్పి నా దగ్గరకు తీసుకుని రండు అని చెప్పెను. అంతటా వారు ఆ మహాకాయుని వద్దకు వేగమే పోయి మేలుకొల్పుటకు యత్నించిరి. అంతటా అది ప్రయత్నము మీద కుంభకర్ణుని మేల్కొల్పి రావణ సన్నిధికి కొనిపోయిరి. అతడు రాజునకు నమస్కరించి ఆసనముపై కూర్చుండెను. రావణుడంత తన సోదరునితో దీనమగు మాటలు ఇట్లు చెప్పెను. కుంభకర్ణా, నీవు వినుము. గొప్ప సంకటము నెత్తినబడినదని గ్రహించు. గొప్ప గొప్ప మన వారులు, సూరులు, పుత్రులు, పౌత్రులు, బంధువులు అందరూ రామునిచే వధింపబడిరి. సోదరా, ప్రస్తుతము నాకు మృత్యుకాలము దాపురించినది. ఇప్పటికి నేనేమి చేయవలెను? దశరథపుత్రుడైన మహాబలవంతుడు రాముడు సుగ్రీవునితో కూడి తన బలగముతో సముద్రమును దాటి మన మూలబలమును నరికివేయుచున్నాడు. రాక్షసుల్లో ఎవరు ప్రముఖులని అనుకుంటివో వారందరూ వానరులచే యుద్ధములో నిహతులైరి. కానీ సమరంలో వానరుల నాశనము కానవచ్చుట్లేదు. మహాబాహు, ఆ వానరులను నశింపజేయము. అందుకొరకే నిన్ను మేల్కొల్పితి. నాయనా మహాబలుడా, నీ సోదరుని కొరకై బహుదుష్కరమగు ఈ కార్యమును నీవు నిర్వర్తింపుము. ఆ రావణేశ్వరుని దైన్యముతో కూడిన దుఃఖపూరితమగు మాటలు విని కుంభకర్ణుడు వికటాట్టహాసము చేసి ఈ మాట చెప్పెను. ఇంతకు ముందు మంత్రాంగము చేయునాడు నేనేమి పలికి ఉంటినో అదియే ఇప్పుడు నీ పాపకర్మముగా సంప్రాప్తించినది. పూర్వమే రాముడు పరుడు నారాయణుడు సీత యోగమాయి అని నాచే బోధింపబడి కూడా నీవు తెలియవైతివి. ఒకనాడు వనములో రాత్రివేళ విశాలముగా ఒక రాతిపై నేను కూర్చుండి ఉంటిని. ఆ సమయమున దివ్యజ్ఞాని యొక్క ముని సాక్షాత్తుగా నారదుడే కనిపించెను. అతన్ని నేను, మహానుభావ, మీరు ఇచ్చట ఎచ్చటి నుండి వచ్చుండ్రి అని అడిగితిని. అందుకు బదులుగా అతడిట్లు చెప్పెను. నేనింతవరకు దేవతల రహస్య మంత్రాంగంలో ఉంటిని. అతడు ఉత్పన్నమైన చర్చింపబడిన ఉదంతమును ఉన్నదన్నట్లుగా నీకు తెలిపెదను వినుము. సత్యమును విమర్శించుకొను. మీ ఇద్దరి చేత పీడింపబడిన దేవతలు అందరూ విష్ణుదేవుని కడకు పోయిరి. వారందరూ అత్యంత భక్తియుతులై ఏకాగ్రచిత్తులై ఆ దేవదేవేశ్వరుని అనేక విధములుగా స్తుతించి ఇట్లు ప్రార్థించిరి. మానుషేణ మృతిస్తస్యా కల్పితా బ్రహ్మణా పురా అతస్త్వం మానుషో భూత్వా జహి రావణ కంటకం. తథేత్యాహ మహావిష్ణుః సత్యసంకల్ప ఈశ్వరః జాతో రఘుకులే దేవో రామ ఇత్యభివిశ్రుతః సహ నిష్యతి వః సర్వాన్ ఇత్యుక్త్వా ప్రయయౌ మునిః. అతో జానీహి రామం త్వం పరం బ్రహ్మ సనాతనం త్యజ వైరం భజస్వాద్య మాయామానుష విగ్రహం భజతో భక్తిభావేన ప్రసీదతి రఘుత్తమః. భక్తిర్జనిత్రీ జ్ఞానస్య భక్తిర్మోక్షప్రదాయిని భక్తిహీనేన యత్కించేత్ కృతం సర్వ భక్తిహీనేన యత్కించేత్ కృతం సర్వమసత్సమం. అవతారాః సుబహవో విష్ణోర్లీలానుకారిణః తేషాం సహస్రసదృశో రామో జ్ఞానమయః శివః. రామం భజంతి నిపుణా మనసా వచసా నిశం అనాయాసేన సంసారం తీర్త్వా యాంతి హరే పదం. ఏ రామమేవ సతతం భువి శుద్ధసత్వా ధ్యాయంతి తస్య చరితాని పఠంతి సంతః ముక్తాస్తయేవ భవభోగమాహి ముక్తాస్తయేవ భవభోగమహాహి పాశైః సీతాపతే పదమనంత సుఖం ప్రయాంతి. అనేక విధములుగా స్తుతించి ఇట్లు ప్రార్థించిరి. దేవా, ఎవరికిని ఎదిరింప సాధ్యము కానివాడు, మూడు లోకములకు ముళ్ళు వలె శత్రువై చెలరేగిన వాడు రావణుని వెంటనే సంహరింపు. పూర్వము బ్రహ్మదేవుని ద్వారా మానవుని చేతనే అతని మృత్యువు కల్పించబడింది. అందువలన నీవు మానవుడవై అవతరించి రావణరూపియగు శత్రువును చంపివేయము అని వేడుకొనగా సత్యసంకల్పుడు సర్వలోక నియామకుడు అగు మహావిష్ణువు అట్లే అని పలికెను. అనంతరము ఆ దేవదేవుడు రఘుకులములో అవతరించి రాముడను పేర విఖ్యాతుడయ్యరు. మనల్ని అందరినూ అతడు సంహరించగలడని ఆ మునీశ్వరుడు చెప్పి వెడలిపోయాను. కావున ఆ రాముడు సనాతనుడు, పరబ్రహ్మము అని తెలియము. అతనితో వైరము మానుకునము. మాయామానుషలీలా వేషధారియగు శ్రీరాముని ఇప్పుడే భజించుము. భక్తిభావంతో సేవించిన యెడల రఘుత్తముడు తప్పక అనుగ్రహించును. భక్తియే జ్ఞానమునకు తల్లి, భక్తియే మోక్షమును ఇచ్చు సాధనము. భక్తిహీనముగా ఏది చేసినో అది అంతయు చేయబడిన దానితో సమానము.
విష్ణు భగవాను యొక్క అవతారములు అనేకములుగా గలవు. అవి అన్నీయును ఆయా స్వరూపములకు అనుగుణ్యమైన లీలలు ప్రదర్శింపబడి ఉండెను. కానీ వాటి యందు వేయింటికి సమానమైనది, మంగళకరము, జ్ఞానమయము అయినది రామావతారం. మంచి నేర్పరితనము గలవారు మనస్సుతో వాక్కుతో నిరంతరము రామునే భజించెదరు. వారు ఎటువంటి ఆయాసము కలగకుండా చాలా సుఖకరముగా సంసార సాగరమును దాటి హరిపదమును చేరుకుందురు. భూమండలమునందుగల ఏ జనులు శుద్ధ సత్వగుణ సంపన్నులై సంతతము శ్రీరామునే ధ్యానించుచుందురో, ఏ సత్పురుషులు నిరంతరము ఆ రాముని చరితములనే పఠించుచుందురో అట్టి జనులందరూ సాంసారిక విషయములైనడు గొప్ప నాగపాశములకు చిక్కకుండా తప్పించబడదు. చివరకు వారు కడలేని సుఖస్వరూపము సీతాపతియగు శ్రీరామచంద్రమూర్తి పరమపదమును చేరుకుందురు. ఇది శ్రీమద్ అధ్యాత్మ రామాయణే ఉమామహేశ్వర సంవాదే యుద్ధకాండే సప్తమ సర్గ సమాప్తః. ఇది శ్రీ ఉమామహేశ్వర సంవాద రూపముగు శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందరి యుద్ధకాండమునందు 7వ సర్గము సమాప్తము. అష్టమ సర్గము కుంభకర్ణవధ. శ్రీ మహాదేవ ఉవాచ. కుంభకర్ణవచ శ్రుత్వా భ్రుకుటీ వికటానన. కుంభకర్ణవచ శ్రుత్వా భ్రుకుటీ వికటానన దశగ్రీవో జగాదేద ఆసనాదుత్పతన్నివ.